ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఏంటి అంటే, జరిగిపోయిన తప్పు ఒప్పుల గురించి ఆపాదించుకుని అద్భుతమైన ఈ క్షణాన్ని మనము మన చేతులారా పాడు చేసుకోవద్దు అనే ఈ గొప్ప వాక్యం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి. అంతేకాకుండా మన జీవితంలో మనం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటుంటాం, ఎన్నో అనుభవాలు పొందుతుంటాం. అంటే మన జీవితంలో ఎన్నో సంఘటనలు, నిర్ణయాలు, అనుభవాల సమాహారమే. మరి వాటిలో కొన్ని సక్రమంగా జరిగినట్లే జరుగుతాయి, కానీ కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. అంతే కదా. మన జీవితంలో అన్నీ సవ్యంగా ఏమీ జరగవు, పొరపాట్లు జరుగుతుంటాయి. కానీ ఆ చిన్న తప్పుల వల్ల మనం ఏం చేస్తాం? మనల్ని మనమే ఎంతగానో నిందించుకుంటుంటాం. ఎప్పుడైతే మనల్ని మనం నిందించుకుంటామో ఆ ఆత్మను ఎంతగా శిక్షించుకుంటాం. అంటే మనల్ని మనం అంటే ఈ కనిపించే దేహాన్ని అనుకుంటాం, కానీ మన లోపలున్న ఆత్మను ఎంతగానో శిక్షించుకుంటాం. ఇది మనకు తెలుసు. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి అంటే, అది జరిగిపోయిన తప్పులు ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం పదే పదే గుర్తు చేసుకుంటాం. పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల అవి మితిమీరిపోతాయి. మితిమీరిపోయినటువంటి ఈ ఉంది కదండి, ఈ అద్భుతమైన వర్తమాన క్షణాన్ని మనం వృధా చేసుకుంటున్నాం. అంటే ఆ గతం గురించి చేసిన తప్పుల వల్ల ఈ ప్రస్తుత వర్తమానంలో వాటిని గుర్తు చేసుకొని మనం ఈ వర్తమాన క్షణాన్ని వృధా చేసుకుంటున్నాం. ఇంతకు ఆపాదించడం అంటే ఏంటి అంటే, జరిగిన తప్పుల్ని మనల్ని మనమే అతిగా నిందించుకోవడమే. మన మనసులో ఏం చేస్తామో మనమే మనల్ని మనం శిక్షించుకుంటాం. చిన్న పొరపాటు జరిగినా కూడా దానిని పెద్దగా ఆ భూతద్దంలో పెట్టి చూసి దాన్ని జీవితాంతం మన మనసులో మోస్తూ ఇది తప్పు అని గుర్తించడం కాదు, అది దాని మనసుపై వేసుకొని మనం మోస్తున్న శిక్ష, అది మనకు అర్థం కావటం లేదు. ఆ చిన్న తప్పులే ఎంత పెద్దవిగా మనం మన చేతులారా చేసుకుంటాం. చూడండి, మన నిత్య జీవితంలో కనుక మనం గమనిస్తే, ఉదాహరణకు మనం ఉదయం అందరం ఏం చేస్తాము? మన పనులు చేసుకునేటప్పుడు ఉదయం మనకు వచ్చేది ఏంది? ఫస్ట్ పాలు కదా. ఆ పాలు పెడతాం పొయ్యి మీద, పొరపాటున పొంగాయి అనుకో, ఇంకా ఆ రోజు మొత్తము అయ్యో పాలు పొంగిపోయినవి, నేను కొంచెం అజాగ్రత్తగా ఉన్నాను, ఇప్పుడైతే చూశాను అప్పుడే పొంగిపోయినాయి, కొంచెం అక్కడే ఉంటే అవి పొంగకుండా చూసింటే ఆ రోజు మొత్తము దాని గురించి, ఆ పోయిన పాలు రావు అని తెలుసు, కానీ మళ్ళీ దాని గురించే ఆ రోజు మొత్తము గంటలు గంటలు డిస్కషన్ చేస్తుంటాం. ఇప్పుడు చూడండి, ఆఫీస్ సాఫ్ట్వేర్లు వర్క్ చేస్తుంటారు. వర్క్ చేసేటప్పుడు ఏదో చిన్న పొరపాటు అయ్యింటది. ఆ పొరపాటును సరిదిద్దవచ్చు, అది అవుతుంది. కానీ ఆ చిన్న పొరపాటునే వీళ్ళు భూతద్దంలో పెట్టి దానికే ఆఫీస్ అంతా కుప్పకూలిపోతుందేమో, నాశనం అవుతుందేమో అని రోజు మొత్తం ఆలోచిస్తారు. రోజు మొత్తం వాళ్ళు ఆలోచించడమే కాకుండా పక్క వాళ్ళతో కూడా డిస్కషన్ చేస్తుంటారు. తను చేసిందే తప్పు, కానీ ఆ పొరపాటు సరిదిద్దుకోవడానికి వచ్చినా కూడా, అది సరిదిద్దినా కూడా పదే పదే మళ్ళీ అంటూనే ఉంటారు. మరి ఒక విద్యార్థి పరీక్ష రాస్తాడు, ఒక ప్రాబ్లం ఏదో తప్పు చేసిండు, మార్క్స్ పోయినాయి. సరే, పోయింది ఏమైనా చేసుకోగలుగుతాడా? ఎంత బాధపడినా ఆ మార్క్స్ రావు తనకి. ఆ రాని మార్క్స్ గురించి ఆలోచిస్తుంటాడు. నెక్స్ట్ ఎగ్జామ్ ఎలా రాయాలని ఆలోచించాడు. నెక్స్ట్ ఎగ్జామ్ గురించి ఆలోచిస్తే వీడిప్పుడు ఇక్కడ మర్చిపోతాడు ఆ గతాన్ని. కానీ ఎంతసేపు ఆ పోయిన ఆ మ్యాథ్స్లోని మార్క్స్ గురించి ఆలోచించి ఆ వచ్చే సైన్స్, సోషల్, ఇంగ్లీష్ ఎగ్జామ్ రాసేదంతా దాన్ని మర్చిపోయి ఆ ఎగ్జామ్ యొక్క ప్రావీణ్యతను కూడా వాడు కోల్పోతాడు. అట్లాగే ఒక స్కూటర్పై వెళ్తుంటారు, పొరపాటున యాక్సిడెంట్ అయ్యింది, కాలో చెయ్యో ఇరిగింది. సరే, ఇరిగిన దానికి ఏం చేస్తాం? ఇంకా దాన్ని హాస్పిటల్కి పోవడము, దాన్ని ఎక్కించుకోవడము, దాన్ని సరి చేసుకోవడం అన్నీ చేస్తాం. జీవితాంతం నా వల్లే నీకు యాక్సిడెంట్ అయ్యింది, నా వల్లే ఇలా జరిగింది అని పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఆ జీవితం అంతా అలాగే బాధపడుతూ ఉంటారు. ఇలా చిన్న తప్పులను మళ్ళీ మళ్ళీ పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల ఏమవుతుంది? వాడు రోజు నిద్రపోకుండా వాని యొక్క జీవితం సర్వనాశనం చేసుకుంటాడు. అంతేకాకుండా ఇంకేం చేస్తాడు? తన జీవితంలో జీవించే ఆ జీవితం ఉంటుంది కదా, దాంట్లో ఇంకా సరి అయిన నిర్ణయాలు తీసుకోవడానికి రాదు. ఎందుకంటే మనసు సరిగ్గా ఉంటేనే కదా నిర్ణయాలు సరిగ్గా తీసుకునేది, అవి కూడా సరిగ్గా తీసుకోడు. ఇలా నా వల్లే ఇలా అయ్యింది అని చెప్పేసి రోజులు రోజులు ఎంతో బాధపడుతుంటాడు. ఇంకా వాడు శక్తిహీనుడవుతాడు, బలహీనుడవుతాడు, చేత కాని వాడిలాగా పూర్తిగా తయారవుతాడు. ఎందుకు? కేవలం జరిగిపోయిన దానికి చిన్న చిన్న తప్పులకే వాడు అంతగా కుంగిపోతుంటాడు. ఇంకా మనసుకు శాంతి ఉంటుందా? శాంతి దొరకకపోవడానికి కారణం ఏంటంటే ఇంకింతే, జరిగిపోయిన దాని గురించి పదే పదే ఆలోచించడం, చిన్న తప్పును కూడా ఇంకా వదలకుండా దాన్ని పట్టుకోవడం. ఎందుకంటే ఈ ప్రస్తుత క్షణం అనేది మనకొక గొప్ప వరం. పోయిన క్షణం కంటే ఈ ప్రస్తుతం నడుస్తున్న క్షణం మనకు గొప్ప వరం. అందుకే భగవద్గీతలు కానీ, ఉపనిషత్తులు కానీ, శాస్త్రాలు కానీ చెప్పే మాట ఒకటే, ఈ క్షణం మాత్రమే నిజం, అంతే కదా. గడిచిపోయిన క్షణము కాదు, వచ్చే క్షణము కాదు, ప్రస్తుత క్షణం మాత్రమే నిజం. ఇక్కడ ఇంకా గతం ముగిసిపోయింది, భవిష్యత్ ఏమో రాలేదు కదా. మన చేతుల్లో ఉన్నది ఇదొక్కటే. ఏంటిది? ఇప్పుడున్న క్షణమే. దాన్ని మనం ఏం చేస్తున్నాం? సరి అయిన విధంగా వినియోగించుకోకుండా అపరాధ భావం అయినటువంటి ఆ మనస్సుతో మనం పాడు చేసుకుంటున్నాం. చేసుకోవడం వల్ల మనం మన బాధ్యతలను నెరవేర్చుకోలేం. మన బాధ్యత నెరవేర్చుకోకుంటే ఏమవుతుంది? మన ఆత్మ కూడా ఇంకా వికసించదు.
అంతే కదా. ఎప్పుడూ మనం సంతోషంగా ఉంటే ఆ ఆత్మకు ఎంతో శక్తి ఇస్తుంది ఆత్మ. కానీ ఆ ఆత్మను పట్టించుకోకుండా మనం ఎప్పుడూ పోగొట్టుకున్న దానిలాగా మనం బాధపడుతుంటే అలాగే ఉండిపోతాం. దీని గురించి భగవద్గీతలో 18వ అధ్యాయం 66వ శ్లోకం ఏం చెప్తున్నాడంటే, సర్వధర్మాని పరిత్యజ్య మమేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్ష ఇష్టామి మా శుచః. అంటే ఇక్కడ నీ గతం తప్పులను, అపరాధాలను, పక్షాతాపము అన్నిటినీ వదిలిపెట్టి నాతో నిలబడము. ఎవరు చెప్తున్నారు? శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. నేను నిన్ను విముక్తిని చేశాను, ఏ దుఃఖము కానీ పక్షాతాపం కానీ నీవు పెట్టుకో. అంటే చూడండి, మనం చేసే తప్పుల్ని దేవుడు మన్నించేశాడు, కానీ మనం మాత్రం మనల్ని మన్నించుకోలేకపోతున్నాం. మనం చేసిన తప్పుల్నే పదే పదే గుర్తు చేసుకుంటున్నాం. కానీ తప్పును శత్రువుగా కాకుండా మనం ఏం చేయాలి? అది మనకు పాఠము నేర్పించే గురువుగా చూడాలి. తప్పు చేశామని బాధపడొద్దు. ఆ తప్పు చేసినందుకే అది తప్పు అని తెలిసింది, అది గురువుగా భావించాలి. తప్పులు శిక్షించడానికి కాదు, పాఠాలు నేర్పించడానికి మనకు వస్తాయి. మన జీవితంలో ఒక సంఘటన జరిగింది అంటే దానివల్ల నీకు బాధపడిందంటే మళ్ళీ నీవు మళ్ళీసారి ఆ తప్పును చెయ్యకుండా ఉండాలి. అది నీకు పాఠంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మన ఊపిరి పీల్చుకోవడానికి అవసరమైనటువంటి గాలి ఎలాగైతే మనకు తెలియకుండా నిశ్శబ్దంగా పనిచేస్తుందో, అలాగే మన జీవితంలో మనం చేసే తప్పులు కూడా మనకు ఆ స్వరూపాన్ని చూపిస్తాయంట. ఇప్పుడు గాలి వేస్తుంది, గాలి వేస్తేనే కదా మనం ఊపిరి పీల్చుకోగలుగుతాం. కానీ అది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు. నిశ్శబ్దంగా దాని పని అది చేస్తుంది. అలాగే మనం చేసేటటువంటి ఆ తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఏమవుతాయి? మన స్వరూపాన్ని చూపిస్తాయంట. అంటే నువ్వు దాన్ని గమనించాలి. నీ కండ్ల మొగలేమి ఇక్కడ కనిపించవు. ఇదంతా మనం సాధన చేయడం వల్ల, గురువుల యొక్క జ్ఞానాన్ని వినడం వల్ల మాత్రమే మనకు అర్థం అవుతుంది. ఉట్టిగా మనకేమి అర్థం కావు. విన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఇంతేనా, మనం చేసుకోలేమా అనిపిస్తుంది. కానీ దాన్ని రోజు మనం సాధన విచారణ చేస్తుంటే మనకన్నీ అర్థమవుతాయి. ఎన్నో పుస్తకాలు చదవడము, సజ్జన సాంగత్యంలో పాల్గొనడం, ఇవన్నీ చేస్తుంటే మనకు తెలుస్తుంటాయి. మరి ఈ గతం గురించి జరిగిపోయిన వాటి గురించి మనం ఆలోచిస్తున్నాం చెప్పుకున్నాం కదా. అట్లాగే ఒక సన్యాసి దగ్గర శిష్యులు ఉంటారు కదా, ఎక్కడైనా ఒక గురువు ఉన్నాడంటే శిష్యులు తప్పకుండా ఉంటారు. ఒక రోజంటే వాళ్ళు ఎక్కడికో ప్రయాణం చేస్తుంటారంట. చేస్తుంటే మధ్యలో ఒక నది వస్తుందంట. నది వచ్చేటప్పుడు నది దాటాలి. దాటేటప్పుడు గురువు శిష్యులు దాటడానికి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక యువతి నది దాటడానికి భయపడుతుందంట. భయపడినప్పుడు ఏం చేస్తాడంట, గురువు ఆ యువతిని యువతలి ఒడ్డు నుంచి అవతలి ఒడ్డుకు దింపుతాడంట. అంటే సరే దింపుతాడు కరెక్టే. అక్కడ శిష్యుడు ఉన్నాడు కదా, శిష్యుడు ఏం చేస్తాడంటే ఇదంతా చూసి, గురువుగారు సన్యాసి కదా, మరి ఆడవాళ్ళని ముట్టుకోవద్దు కదా, అలాంటప్పుడు తీసుకెళ్ళి అవతల ఒడ్డున దింపాడు. ఇంకా దింపాడు, పోయారు వాళ్ళంతా ప్రయాణం చేసి చేసి పోయారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అలాగే వాడు ఆడామెను ముట్టుకున్నాడు, దింపాడు. అదే విషయాన్ని వాడు పదే పదే ఆ శిష్యుడు ఆలోచిస్తూనే ఉంటాడంట. సరే ఇంకా వాడు ఇంకా ఆగలేకపోయిండు. సాయంత్రం అయిన తర్వాత ఏం చేసిండంటే వానికి ఇంకా ఆ ఆవేశం పట్టుకోక, గురువుగారు మనం ఆడవాళ్ళను ముట్టుకోవద్దు కదా, మరి మీరు ఆ నది దగ్గర ఆడమెను దింపేసి వచ్చారు కదా, మరి ముట్టుకున్నారు కదా అని చెప్పేసి అన్నాడంట. అంటే గురువు అంటాడంట, నేను ఆ నది దగ్గర మోసాను, దింపాను, అయిపోయింది. నీవు ఇంకా ఇక్కడి వరకు ఇంకా మోసుకునే వచ్చావా, ఇంకా ఇన్ని గంటలైంది ఇంకా మోస్తూనే ఉన్నావా అన్నాడంట. అంటే ఇది చూడండి, అలాగే మన జీవితంలో కూడా ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి, కానీ మనం వాటిని మర్చిపోకుండా అలాగే మోస్తూనే ఉంటాం. ఇది కాదు, ఎక్కడిదెక్కడ మనం మర్చిపోవాలి. మర్చిపోతేనే మన జీవితం చక్కగా ఉంటుంది. ఈ కథ అనేది మనకు చూపించే, మనం చేసే తప్పుల్ని మనకు చూపించే ఒక అద్దము లాంటిదంట. కాబట్టి మనసులో మన ఏదైనా ఒక విషయం జరిగిందంటే దాన్ని మార్చుకునే విధంగా ఉండాలి, కానీ మోసే విధంగా, అంటే ఈ మనసుకు భారంగా మోసే విధంగా ఉండదు. నీ మనసులో భారం మోసావనుకో ఏమవుతుంది, నీ మనసు కృషింపచేస్తుంది. ఆలోచించి ఆలోచించి ఏమవుతుంది, క్షీణిస్తుంది, కుషించిపోతుంది. అందుకే మనం ఆ చిన్న తప్పుని చేస్తే కనుక దానివల్ల పాఠం నేర్చుకోవాలి, కానీ ఆ తప్పును మనసులో ఉంచుకుని పదే పదే దాని గురించి ఆలోచిస్తే మనకి ఎంతో భారం అవుతుంది. ఆ తప్పును మళ్ళీ చేయకుండా మనం చూడాలి. అంతేకాని మనం చేసిన తప్పులన్నిటినీ ఇక్కడ ఆ చెత్తబుట్టలగాన చెత్తను నిల్వ చేసుకుంటాం చూడండి, ఆ తప్పులన్నింటినీ నిల్వ చేసుకోవద్దు అనేది మనం ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. గతం పాఠమే ప్రస్తుతం వరం. గతంలో నువ్వు తప్పు చేసావు, దాని నుంచి ఒక పాఠం నేర్చుకున్నావు, ఇంకా ప్రస్తుతం నువ్వు చేస్తావా పని? అది చేయొద్దు. ఈ ప్రస్తుత క్షణాన్ని నీవు వరంలా భావించాలి. తప్పు మనసు ఆపడానికి కాదు, మార్చడానికి వచ్చింది. మనకు ఒకటి జరిగిందంటే అది మనల్ని ఆపడానికి కాదు, మన గురించి మనల్ని మార్చడానికి అది జరిగింది. ఇక్కడ ఇంకా మరి ఆ భగవంతుడే మనల్ని మన్నించేశాడు. భగవంతునికున్న ఆ క్షమాపణ గుణం మనకు లేదు. అందుకే ముందు మనం ఏం చేయాలి? మనల్ని మనం క్షమించుకునే గుణాన్ని అలవాటు చేసుకోవాలి. జరిగిపోయిన తప్పుల్ని మనం వాటికి మనల్ని మనం నిందించుకోకుండా ఏం చేయాలి? ఆ తప్పు మళ్ళీ చేయకుండా ఈ అద్భుతమైన క్షణాన్ని, అద్భుతమైన జీవితాన్ని మనం పాడు చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. మనమంతా ఎవరి బిడ్డలం? ఆ భగవంతుని బిడ్డలం కదా. మరి భగవంతుని బిడ్డలకు ప్రయాణం ఇంకా ఎంతో ప్రయాణం చేయాల్సి ఉంది. ఆ ప్రయాణము పవిత్రంగా సాగాలంటే మన మనసును ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. మన మనసు పవిత్రంగా ఉండాలన్నా, మనం తప్పులు చేయకూడదన్నా, చేసిన తప్పును సరిదిద్దుకోవాలన్నా మనం మన మనసును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మన మనసును మన స్వాధీనంలో ఉంచుకోవాలంటే బ్రహ్మర్షి పత్రిజీ ఇచ్చిన శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని మనం నిరంతరం చేస్తుండాలి. అప్పుడే మనం ఏమవుతుంది? మన మనసు మన ఆధీనంలో ఉంటుంది. అప్పుడే గతం గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ మనం ఇంకా ఆలోచించం. ప్రస్తుత వర్తమానంలోనే మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.